సవతి తల్లి సురేఖ రైల్వే స్టేషన్లో ఎగ్ చాట్ అమ్ముతూ సొంత కూతురు హరితని బాగా చూసుకుంటూ కాలేజ్కి పంపిస్తుంది. సవతి కూతురు చంద్రికని ఎగ్ చాట్ దగ్గర పనులు చేయిస్తూ ఉంటుంది. ఓ రోజున,
ఏయ్ Chandrika, ప్లాట్ఫారం దగ్గరికి వెళ్ళి ట్రైన్ దిగుతున్న వాళ్ళకి మన ఎగ్ చాట్ గురించి చెప్పి వాళ్ళని మన దగ్గరికి తీసుకురాపో. ఈ రోజు నువ్వు పూర్తి చేయాల్సిన టార్గెట్ 1000 రూపాయలు
అని సురేఖ చెప్పగానే Chandrika ఆశ్చర్యంగా చూస్తూ,
అయ్యో పిన్ని, 1000 రూపాయలా? అదెలా కుదురుతుంది పిన్ని? మన ఎగ్ చాట్ ప్లేట్ 30 రూపాయలు. 1000 రూపాయలు కావాలంటే ఎంతమందిని తీసుకురావాలో. మరి 3 పూటలా తిండి, కట్టుకునే బట్టలు, రాసుకునే పౌడరు, చదువుకునే పుస్తకాలు ఊరికే వస్తాయా? వెళ్ళు, వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి. 1000 రూపాయలకు ఒక్క రూపాయి తగ్గినా నీకు వాతలు తప్పవు. వెళ్ళు.
పిన్ని, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ఎగ్ చాట్ దగ్గరికి రమ్మని పిలవటం బాగుండదు. నేనే వేడివేడి ఎగ్ చాట్ని పెద్ద ట్రేలో పెట్టుకుని ప్లాట్ఫారం దగ్గరికి వెళ్ళి ఎగ్ చాట్ ఎగ్ చాట్ అని అమ్ముతుంటాను.
ఇదేదో బాగుంది, వెళ్ళు. 5 ప్లేట్ల ఎగ్ చాట్ని ట్రేలో పెట్టుకుని వెళ్ళి అమ్ము. అలా 5 అమ్ముడు పోగానే అలా వచ్చి మరో 5 తీసుకెళ్ళాలి. లేదంటే నా సంగతి తెలుసుగా. తెలుసు పిన్ని, కొట్టొద్దు పిన్ని, వాతలు పెట్టొద్దు. ఇప్పుడు కాదులే సవతి కూతురా, నేను చెప్పినట్టు చెయ్యకపోతే అప్పుడు పడతాయి.
వద్దులే పిన్ని, మీరిచ్చిన టార్గెట్ పూర్తి చేయటం నా బాధ్యత, చేస్తాను కూడా అని చెప్పి పెద్ద ట్రేలో 5 ప్లేట్ల ఎగ్ చాట్ పెట్టుకుని అమ్మడానికి రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చింది. ప్లాట్ఫామ్ ఏ సందడి లేకుండా డల్గా ఉంది. అయినా తప్పదు కదా అని Chandrika ఎగ్ చాట్ అమ్మటం మొదలెట్టింది.
వేడి వేడి ఎగ్ చాట్ ప్లేట్ 30 రూపాయలు మాత్రమే. కొంచెం ఘాటుగా మరికొంచెం స్వీట్గా ఉంటుంది. ఒక్క ప్లేట్ తిన్నారంటే మరో ప్లేట్ కావాలని మీరే అడుగుతారు
అని Chandrika అనుకుంటూ ముందుకు వెళ్తుంది. ఒకచోట కూర్చున్న సుదర్శన్ అనే వ్యక్తి కనిపించాడు. అతని దగ్గరికి వెళ్ళింది.
నమస్తే సార్.
నమస్తే, చెప్పమ్మా, ఏం కావాలి?
సార్, మిమ్మల్ని చూస్తుంటే చాలా దూరం వెళ్లేలాగున్నారు. ఒక్కసారి ఒక్క ప్లేట్ ఎగ్ చాట్ తినండి సార్, చాలా బాగుంటుంది. కొంచెం టైంపాస్ కూడా అవుతుంది.
చూడమ్మా, నాకు ఆకలిగా లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నేను బయట ఫుడ్ తినను. అందుకని నాతో మాట్లాడుతూ టైం వేస్ట్ చేయకుండా మరొకరి దగ్గరికి వెళ్ళి ట్రై చెయ్యి.
అలా కాదు సార్, నేనిప్పుడు పనిచేస్తున్న ఎగ్ చాట్ కొట్టుని నడుపుతున్నది మా పిన్ని. తను చేస్తున్న ఎగ్ చాట్ వ్యాపారం చాలా బాగా సాగాలని నన్నిలా వెళ్ళి అమ్మమని పంపింది సార్. ఒక్క ఎగ్ చాట్ తీసుకొని తినండి సార్.
వద్దు తల్లి, నన్ను విసిగించకుండా నా దగ్గరి నుండి వెళ్ళిపో.
అది కాదు సార్, వీటిని నమ్మకపోతే మా పిన్ని నన్ను బాగా కొడుతుంది.
నేను వచ్చి కొట్టొద్దని చెప్తాను పదా.
మీరొచ్చి అలా చెప్తే నన్ను మరింతలా కొడుతుంది సార్. సర్లే సార్, నేను మరొకరి దగ్గరికి వెళ్ళి ట్రై చేస్తాను అని చెప్పి chandrika ఎగ్ చాట్ అమ్ముకుంటూ ఉంది. రైల్వే స్టేషన్లో ఉన్న ఎగ్ చాట్ కొట్టు దగ్గర ఎగ్ చాట్ చేస్తున్న సురేఖ దిక్కులు చూస్తూ,
ఈ దిక్కుమాలింది ఎక్కడుందో ఏంటో, 5 ప్లేట్ల ఎగ్ చాట్ వేసుకుని వెళ్ళింది. ఇంతవరకు తిరిగి రాలేదు. ఇదెక్కడో కూర్చుని రిలాక్స్ అవుతూ ఉంటుంది. దీన్ని భరించటం నా వల్ల కాదు. ఇంటికి వెళ్ళిన తరువాత దీని సంగతి చెప్తా
అనుకుంటూ ఎగ్ చాట్ కోసం వస్తున్న వాళ్లకి చాట్ చేసి పెడుతూ ఉంది. అలా సమయం గడుస్తూ రాత్రి 10 దాటింది. chandrika సురేఖ ఇంటికొచ్చారు. ఇంట్లో ఉన్న తన సొంత కూతురు హరిత సోఫాలో కూర్చొని సెల్ ఫోన్ చూస్తూ ఉంది.
ఏమా హరిత, ఏమైనా తిన్నావా?
ఏడుపుగొట్టు మొహంతో ఇది చేసిన వంట నచ్చలేదని చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను మమ్మీ. కడుపు నిండా తిని గిన్నెలు మొత్తం సింకులో వేశాను. నీకు పెట్టిన ఆర్డర్ ఉంది, వెళ్ళి తిను మమ్మీ. మరి నాకు ఆర్డర్ పెట్టలేదా చెల్లి అని chandrika అనగానే హరితకి కోపమొచ్చింది. నువ్వు మాకు పని మనిషివే, మేము తిన్నవి కడగాలి, చెప్పింది చెయ్యాలి అని హరిత అంటుండగా తల్లి సురేఖ కల్పించుకొని,
పెట్టింది తినాలి. ఉదయం నువ్వు చేసిన అన్నం కూర ఉన్నాయిగా, వాటిని తిని పాత్రలు మొత్తం శుభ్రం చేసి పడుకో
అని చెప్పగానే chandrika బాధగా ముఖం పెట్టి, సరే పిన్ని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున హరిత కాలేజ్కి వెళ్తూ, మమ్మీ మమ్మీ అని పిలవగానే సురేఖ డబ్బు తీసుకొచ్చింది.
ఇదిగో తల్లి డబ్బులు. కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందని కొత్త డ్రెస్సు కొనుక్కుంటానని చెప్పావుగా, కాలేజీ అయ్యాక ఫ్రెండ్స్తో వెళ్ళి కొనుక్కో
అని చెప్పి డబ్బిస్తుంది. అప్పుడే సురేఖ దగ్గరికి chandrika వచ్చింది. పిన్ని, నేను కూడా కాలేజ్కి వెళ్తున్నాను. నేను కూడా కాలేజ్ ఫంక్షన్కి కొత్త డ్రెస్సు కొనుక్కుంటాను పిన్ని. డ్రెస్సు కోసం నాకు కూడా డబ్బులివ్వవా అంటూ అడిగింది. అందుకు సురేఖ కోపంగా,
నిన్ను కాలేజీకి పంపడమే దండగని నేననుకుంటుంటే నీకు కొత్త డ్రెస్సు కావాలా? ఏదో నీకు ఫ్రీ సీట్ వచ్చిందని నిన్ను పంపిస్తున్నా. డబ్బు కావాలని ఆశపడకు. వెళ్ళు, ఉన్న బట్టలతోనే వెళ్ళు
అని చెప్పగానే chandrika బాధపడినా క్షణం తరువాత తేరుకొని, పద చెల్లి, ఇద్దరం వెళ్లేది ఒకే కాలేజ్కి కదా, ఇద్దరం కలిసి వెళ్దాం అని chandrika అనగానే హరిత ఆవేశంగా చంద్రికని కొట్టి, నువ్వు నేను కలిసి వెళ్దామా? ముఖం ఒకసారి అద్దంలో చూసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సురేఖ నవ్వుకుంటుంది. chandrika బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ కాలేజ్కి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తుంటాయి. ఒక రోజున రాత్రివేళ chandrika చదువుకుంటూ ఉండగా బెడ్ మీద పడుకున్న సురేఖ గుండె నొప్పితో బాధపడుతూ,
అమ్మా నొప్పి, గుండెలో నొప్పి, హరిత
అని అంటూ ఉంది. తన పక్కన పడుకున్న హరిత నిద్ర లేవకుండా అలాగే పడుకుంది. సురేఖ నొప్పి నొప్పి అంటూ బాధపడుతూ చనిపోతుంది. మరుసటి రోజు Chandrika హరితలు విషయం తెలుసుకొని ఊరివాళ్ల సాయంతో అంత్యక్రియలు పూర్తి చేస్తారు. ఉన్నంతలో ఊరివాళ్లని పిలిచి 11వ రోజున భోజనాలు పెడతారు. ఊరివాళ్లు తెలిసిన వాళ్లు Chandrika హరితల్ని చూసి కలిసిమెలిసి ఉండాలని చెప్పి వెళ్ళిపోతారు. అక్క Chandrika మాట్లాడాలని ఎంత ప్రయత్నం చేసినా చెల్లి హరిత మాట్లాడేది కాదు, తిట్టేది. Chandrika మాత్రం తను నేర్చుకున్న ఎగ్ చాట్ అమ్ముతూ డబ్బు సంపాదించేది. ఖర్చుల కోసం కొంత తీసి మిగతావి హరిత చదువు కోసం దాచిపెట్టేది. ఓ రోజున, హరిత, వారం రోజుల నుండి చూస్తున్నా కాలేజ్కి వెళ్ళటం లేదు, ఏమైంది? నీకెందుకు చెప్పాలి? నేను నీ అక్కని కాబట్టి, నువ్వు నా చెల్లివి కాబట్టి. ఆ బంధాలన్నీ మా అమ్మతో పాటే వెళ్ళిపోయాయి. అలా మాట్లాడకు హరిత, అక్కని నేనున్నాను కదా, ఏమైందో చెప్పకుంటే నాకెలా తెలుస్తుంది చెప్పు. కాలేజ్ ఫీజు కట్టలేదని కాలేజ్కి రావద్దన్నారు. నాకు చెప్తే నేను కాలేజ్ ఫీజు కట్టేదాన్ని కదా. నీ డబ్బు అసలే వద్దు నాకు, నీ దగ్గరే పెట్టుకో. హరిత, మొండి పట్టొద్దు. ఇక నుండి మనం తోడుగా కలిసిమెలిసి ఉండాలి. ఈ గొడవలెందుకు చెప్పు? నేనెలాగూ అమ్మ నేర్పించిన ఎగ్ చాట్ వ్యాపారం చేస్తున్నా, డబ్బు సంపాదిస్తున్నా. ఆ డబ్బుతోనే నీ కాలేజ్ ఫీజు కడతాను. నువ్వు బుద్ధిగా చదువుకో చెల్లి అంది Chandrika. అప్పుడు హరిత ఆలోచించటం మొదలెడుతుంది. అక్క చెప్పినట్టుగా ఇప్పుడు మమ్మీ లేదు, ఉన్నది నేను Chandrike కదా. తనెలాగూ అమ్మ చేసినట్టుగా ఎగ్ చాట్ వ్యాపారం చేస్తూ నన్ను చదివిస్తానని చెప్తుంది కదా. ఇంతకు ముందులాగే చదువుకున్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటూ పోతాను. డబ్బు నాకు, కష్టం అక్కకి అని అనుకుని పైకి Chandrikaతో, సరే అక్క, నువ్వు చెప్పినట్టుగా మమ్మీ లేదు, ఉన్నది నువ్వు నేనే. మనలో మనం ఇలా గొడవ పడటం ఎందుకు చెప్పు? నువ్వు బుద్ధిగా ఎగ్ చాట్ వ్యాపారం చెయ్యి, నేనంతే బుద్ధిగా కాలేజ్కి వెళ్ళి చదువుకుంటా. సరే చెల్లి, అయితే రేపటి నుండి కాలేజ్కి ఇద్దరం కలిసి వెళ్దాం. అదేంటి, నువ్వు కూడా కాలేజ్కొస్తావా? అవును చెల్లి, ఇంతకు ముందు చేసినట్టుగా జల్సాలు చేస్తే నేను ఒప్పుకోను. బుద్ధిగా నాతో పాటు చదువుకోవాలి, నాతో పాటు ఎగ్ చాట్ వ్యాపారం చెయ్యాలి. సరే అక్కా. ఇదిగో డబ్బులు తీసుకెళ్ళి నీకు నచ్చినట్టు ఎంజాయ్ చేసిరా అని చెప్పి డబ్బిచ్చింది. హరిత డబ్బు తీసుకుని అలా బయటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు నుండి అక్క చెల్లెళ్ళు ఒకరికొకరు సాయంగా ఉంటూ ఎగ్ చాట్ వ్యాపారం చేస్తూ ఒకరికొకరు ప్రాణంగా జీవిస్తుంటారు.
చీరాల అనే గ్రామంలో Chandrika అనే ఆవిడ వయసుకు వచ్చిన తన ఇద్దరు కూతుళ్లతో ఒక చిన్ని పూరి గుడిసెలో నివాసముంటుంది.
అమ్మా Chandrika, ఇంకా ఎన్నాళ్ళని ఇలా ఎప్పుడు కూలిపోతుందో తెలియని ఇలాంటి గుడిసెలో బ్రతుకుతావు చెప్పు. ఈ గుడిసెని బాగు చేయించుకో, లేదంటే ఎవరింట్లో అయినా అద్దెకుండు.
అన్నయ్య గారు, మీరు చెప్తుంది నిజమే. అద్దెకుండే డబ్బులు నా వద్దుంటే ఈ గుడిసెను ఎప్పుడో బాగు చేయించుకుందును కదా అన్నయ్య.
సరేనమ్మా, నీ ఇష్టం మరి. వచ్చేది వర్షాకాలం. కనీసం ఈ వర్షాకాలం అన్ని రోజులైనా మీ చెల్లి దగ్గరికి వెళ్ళి ఉండు. ఎలాగూ మీ చెల్లిది కూడా ఇదే ఊరు కదా. నీకోసం కాకపోయినా కనీసం అదిగో నీ కూతుర్ల కోసమైనా వెళ్ళు
అని చెప్పి వెళ్ళిపోయాడు రమేష్. రమేష్ వెళ్ళిపోగానే Chandrika కూతురైన వేద Chandrika దగ్గరికి వెళ్ళింది. అమ్మా, మనం హారిక పిన్ని ఇంటికి వెళ్దామమ్మా. హారిక పిన్ని ఇంట్లో అయితే ఎంత బాగుంటుందో అసలు అంటూ Chandrikani బ్రతిమాలుతూ ఉన్నారు వారు. ఇక వారిని బాధ పెట్టడం ఇష్టం లేక,
సరే సరే, మీరు అడిగినట్టే మిమ్మల్ని హారిక పిన్ని ఇంటికి తీసుకెళ్తాను. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత మీరు పిన్నిని అస్సలు ఇబ్బంది పెట్టద్దు. పిన్నిని అది కొనివ్వు ఇది కొనివ్వు అని అడగద్దు. మీరేం చిన్నపిల్లలు కాదు, సరేనా?
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే ఉంటాము. మరుసటి రోజు Chandrika తన కూతుర్లతో పాటుగా తన చెల్లైన హారిక ఇంటికి వెళ్ళింది. హారిక ఇల్లు చాలా పెద్దది. ఆ ఊళ్ళో ఉన్న ధనవంతుల కుటుంబాలలో హారిక కుటుంబం ఒకటి. హారిక తన అక్క అయిన Chandrikani చూడగానే ఎంతో సంతోషంగా వచ్చి, అక్కా ఎలా ఉన్నావు? ఉండడానికి ఒకే ఊళ్ళో ఉన్నా కూడా నిన్ను చూడాలంటే ఏ పండక్కో పబ్బానికో మాత్రమే కుదురుతుంది.
ఎవరి పనుల్లో వారుంటారు కదే. ఎంత ఒకటే ఊళ్ళో ఉన్నా కూడా అలా మాటిమాటికి వస్తే బావుంటుందా చెప్పు. వీళ్ళు నిన్ను చూడాలంటే తీసుకొచ్చాను.
అవునా వేదా, బాగున్నారా? బాగున్నాం పిన్ని. పిన్ని, ఈసారి పెద్ద టీవీ కొంటామని చెప్పారు, కొన్నారా అని అడిగారు వాళ్ళు. అప్పుడు Chandrika వాళ్ళని కోపంగా చూసింది. అది గమనించిన హారిక, అక్కా ఎందుకే వాళ్ళనలా కోపంగా చూస్తావు? నువ్వేమో ఇంట్లో టీవీ కొనలేదు, వాళ్ళనిక్కడైనా చూడనివ్వు. మనం పెళ్లి కానప్పుడు టీవీ చూడాలంటే ఎంతమంది ఇంట్లోకి వెళ్ళి తిట్లు పడ్డాను చెప్పు.
నాకెందుకు గుర్తులేదే, నా పేదరికం ఎప్పుడూ నాకు పాత జ్ఞాపకాల్ని గుర్తు చేస్తూనే ఉంటుంది.
అబ్బా అక్కా, అవన్నీ వదిలేయ్, నా దగ్గరికొచ్చినప్పుడు ఎప్పుడూ అలా మాట్లాడకు అంటూ హారిక వాళ్ళందర్నీ ఇంట్లోకి తీసుకువెళ్లి టీవీ పెట్టింది. అక్కా నువ్విక్కడే ఉండు, నేను మా ఆయన్ని తీసుకొస్తాను అంటూ హారిక తన గదిలోకి వెళ్ళింది. హారిక గదిలో తన భర్త అయిన సాయి,
ఏంటి హారిక, మీ అక్క వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, ఏంటి సంగతి?
ఏంటి, నేను సంతోషంగా ఉండడానికి ఎంత నటించానో తెలుసా? నా ప్లేస్లో మీరుంటే తెలిసేది సంతోషంగా ఉన్నట్టు నటించటం ఎంత కష్టమో.
ఏంటి హారిక, ఏం మాట్లాడుతున్నావు? సంతోషంగా ఉన్నట్టు నటించడం ఎందుకు? అంటే మీ అక్క రావటం నీకిష్టం లేదా?
ఎందుకుంటుందండి సంతోషం? అసలు దాని ముఖం చూస్తేనే మనకి దరిద్రం పట్టుకుంటుంది. మా నాన్న నాలాగే దానికి కూడా పెద్దింటి సంబంధం చూసి చేశాడా? చేసిన సంవత్సరానికే మొగుడు అప్పుల బాధతో చచ్చాడు. తర్వాత అప్పులోళ్ళు కాస్త ఉన్న ఆస్తంతా పట్టుకుని పోయారు. చివరికి ఊరు విడిచి ఇక్కడికొచ్చి బతుకుతుంది.
పాపమే, చెల్లివయ్యుండి నువ్వే అలా ఉంటే ఎలా? అయినా మీ ఇద్దరి సొంతూరు ఇదే కదా. అలాంటప్పుడు ఇక్కడికొచ్చి బతక్క ఇంకెక్కడికి వెళ్తుంది?
పాపం లేదు పుణ్యం లేదు, మీరుండండి. ఒకటే ఊళ్ళో ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో మీరు చూసారా? బయటికెళ్ళిన ప్రతిసారి అందరూ మీ అక్క పాపం ఆ గుడిసెలో ఉంటుంది, నువ్వే ఎలాగైనా ఆమెని ఆదుకోవాలి అంటూ అందరూ నాపై పడి ఏడ్చేవాళ్లే.
అబ్బా, నీకు సమాధానం నేను చెప్పలేను గాని పద, మీ అక్కని కలుద్దాం.
ఎటు వచ్చేది? మీరిక్కడే ఉండండి, నేనేదో ఒకటి చేసి తనని పంపించేసొస్తాను. మహాతల్లి ఎన్ని రోజులిక్కడ మకం వేయడానికొచ్చిందో ఏంటో. అయినా ఎదిగిన కూతుళ్ళని ఇలా వేరే వాళ్ళింటికి ఎలా తీసుకొస్తుందసలు అంటూ గది బయటికి వెళ్ళింది హారిక. అప్పటికే chandrika తన కూతుళ్లతో సహా బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అది చూసిన హారిక, అక్కా ఏంటి ఎటు వెళ్తున్నావు? ఇప్పుడే కదా వచ్చావు. లేదు, నేను వెళ్ళాలి హారిక. ఏదో వీళ్ళు నిన్ను చూడాలనుందంటే తీసుకొచ్చాను. అక్కా, కనీసం మంచినీళ్ళైనా తీసుకో. హారిక, నీ దగ్గర ఏదో ఆస్తుందనో అంతస్తుందనో నేను నీ దగ్గరికి రాలేదు. నువ్వు నా చెల్లివని, నాకు కావలసిన ప్రేమాభిమానాలు నీ దగ్గర దొరుకుతాయని ఇక్కడికొచ్చాను. కానీ అవేవీ ఇక్కడ దొరకవని నాకు అర్థమయ్యేలా చేశావు అంటూ chandrika హారిక గదిలో తన భర్తతో మాట్లాడిన మాటలన్నీ విని వాటికి బాధపడుతూ అక్కడి నుండి తన కూతుళ్లతో సహా మళ్లీ తన గుడిసెలోకి వెళ్ళిపోయింది. అమ్మా, మళ్ళీ మేము నిన్నెప్పుడూ కూడా పిన్ని దగ్గరికి తీసుకువెళ్ళు అని అడగమమ్మా. వారి అమాయకపు మాటలకు చంద్రికకి ఏడుపాగలేదు. ఆ రాత్రి ముగ్గురూ కలిసి గుడిసెలో పడుకున్నారు. అర్ధరాత్రి తీవ్రమైన గాలులు వీయడంతో గుడిసె పైకప్పు గాలిలో కొట్టుకుపోయింది. అమ్మా, భయమేస్తుందమ్మా అంటూ వాళ్ళరుస్తూ చంద్రికని గట్టిగా పట్టుకున్నారు. భయపడకండి, భయపడకండి, నేనిక్కడే ఉన్నాను. అమ్మ ఉండగా మీకేమైనా అవనిస్తుందో చెప్పండి అలా ధైర్యం చెప్తూ ఉంది Chandrika. మెల్లిగా వర్షం మొదలైంది.
భగవంతుడా, ఏంటి పరీక్ష? ఏం పాపం చేశారని ఈ పిల్లల్ని ఇంత కష్టపెడుతున్నావు
అని బాధపడుతుంది.
అందరూ పదండి, అదిగో ఆ చెట్టు కిందకి పదండి
అని Chandrika తన కూతుళ్ళని తీసుకుని ఒక చెట్టు కిందకి వెళ్ళింది. సమయం గడుస్తున్న కొద్దీ వర్షం పడుతూనే ఉంది కాని తగ్గటం లేదు. వర్షం ధాటికి నీళ్లు వరదలై పారుతూ వారి మోకాళ్ల వరకు చేరాయి. ఆ అక్క చెల్లెళ్ళు ఏడుస్తున్నారు. అమ్మా, భయంగా ఉందమ్మా, మమ్మల్ని ఇక్కడి నుండి ఇంకెక్కడికైనా తీసుకువెళ్ళమ్మా అని ఏడుస్తుండగా Chandrika తన ఇద్దరు కూతుళ్ళని ఒక చెక్క మీద కూర్చోబెట్టి వరదలో నడుస్తుంది. ఒకచోట తనకి పెద్ద పైపులు కనిపించాయి.
ఇదిగోండి, ఈ పైపు లోపలుండండి, ఒక్క చినుకు కూడా లోపలికి రాదు
అంటూ Chandrika తన కూతుళ్ళని ఆ పైపులో కూర్చోబెట్టింది. ఆ రాత్రి వాళ్ళందులోనే పడుకున్నారు. తెల్లవారింది కాని ఇంకా వర్షం తగ్గలేదు. హారిక మాత్రం బయట వర్షం పడుతుంటే, ఆహా, బయట వర్షం కురుస్తుంది, ఎంత చల్లగా ఉందో. ఇప్పుడు గనక మనం వేడివేడి బజ్జీలు చేసుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి వేడివేడి బజ్జీలు వేసుకుని తింటూ ఉంది. Chandrika కూతుర్లు ఆకలితో బాధపడుతూ, అమ్మా, చాలా ఆకలిగా ఉందమ్మా, ఈ వర్షం ఇలాగే కురుస్తూ ఉంటే మనం ఎప్పుడింటికెళ్తాం?
ఇంకా ఎక్కడిల్లమ్మా, నాకు తెలిసి ఈ పాటికే మన ఇల్లు వరదలో కొట్టుకుపోయి ఉంటుంది. ఉండండి, తినడానికి ఏమైనా తీసుకొస్తాను. మీరు మాత్రం ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, సరేనా?
అలాగేనమ్మా. Chandrika వర్షంలో బయటికి వెళ్ళగా హారిక చక్కగా తన ఇంటి బాల్కనీలో కూర్చుని బజ్జీలు తింటూ ఉంది. అది చూసిన Chandrika కి బాధ, కోపం అన్నీ ఒకేసారొచ్చాయి. అలా తన కూతుళ్ళకి ఆహారం ఏదైనా తీసుకువద్దామని వెళ్ళిన Chandrika వరదలో కొట్టుకుపోయింది.
కాపాడండి, కాపాడండి
అని అరుస్తూ ఉన్నా కూడా ఎవరూ Chandrika ని పట్టించుకోవట్లేదు. Chandrika అలా వరదలో కొట్టుకుపోయి చివరికి ఒక లోయలో పడింది. కొంతసేపటికి వర్షం తగ్గిపోయింది. లోయలో నీరు కూడా కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. బయట పిల్లలు, అమ్మ వెళ్ళి చాలాసేపు అయింది, కానీ ఇంకా రాలేదు, ఎందుకు? అమ్మకేమైనా అయ్యింది కావచ్చు, పద వెళ్ళి చూద్దాం. అమ్మ చెప్పింది కదా తనొచ్చే వరకు ఎక్కడికి వెళ్ళొద్దని, అమ్మకి ఏమీ అయ్యుండదు. అలా ఒకరికొకరు సర్ది చెప్పుకుంటూ ఉన్నారు. లోయలో ఉన్న నీరంతా ఇంకిపోయింది. అప్పుడు లోయలో Chandrika కి తలతలా మెరుస్తూ కొన్ని రాళ్లు కనిపించాయి.
ఇవేంటి ఇంత మెరుస్తున్నాయి
అనుకుని Chandrika వాటి దగ్గరికి వెళ్లి చూడగా అవన్నీ చాలా విలువైన వజ్రాలు. Chandrika కి పెద్ద నిధి దొరికింది.
స్వామి, మా మొరహాలకించావా? మా కష్టాలు తొలగించడానికి మమ్మల్ని ఇంత కష్టపెట్టావా స్వామి?
Chandrika ఆ లోయలోని వజ్రాలన్నీ తీసుకువెళ్లి వాటితో వ్యాపారం చేస్తూ డబ్బులు బాగా సంపాదిస్తూ అదే ఊళ్ళో తన చెల్లి హారిక కంటే పెద్ద ఇల్లు కట్టుకుని తన కూతుళ్ళని పై చదువులు చదివిస్తూ ఉంది. తన అక్క అంతలా ధనవంతురాలు అవడంతో చెల్లి హారిక బాధకి అంతు లేకుండా అయిపోయింది.